ఈరోజు గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే ఇంకొక మంచి ఫెర్మెంటెడ్ రెసిపీ గురించి తెలుసుకుందాము. అది ఏంటి అంటే జపనీస్ ట్రెడిషనల్ రెసిపీ నట్టో. ఇది సోయాబీన్స్తో తయారు చేస్తారు. అలాగే మనం ఇందులో యూజ్ చేసే ప్రోబయోటిక్ స్ట్రెయిన్ ఏంటి అంటే bacillus subtilis. ఇది అన్ని స్ట్రెయిన్స్ కన్నా చాలా పవర్ఫుల్ స్ట్రెయిన్ అన్నమాట. ఒక 100 ఇయర్స్ బ్యాక్కి వెళ్తే మనం తినే వరి పంటలో ఉండేది. కాకపోతే ఇప్పుడు పెస్టిసైడ్స్ అవి వేయటం వల్ల మనకి రావట్లేదు. ఇది మిస్ అయిపోవటం వల్ల digestive issues like gas, bloating, constipation problems లాంటివి వస్తున్నాయి. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిపోతుంది. అప్పుడు bad bacteria like H pylori, అలాగే బ్యాడ్ ఫంగస్ లైక్ క్యాండిడా లాంటివి పెరిగిపోయి లీకీ గట్కి దారితీస్తాయి. సో అలా మిస్ అయిపోయిన ఈ బ్యాసిలస్ బ్యాక్టీరియాని మన డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి అని అంటే నట్టో రూపంలో కానీ లేదంటే సబ్టిలిస్ యూజ్ చేసి చేసిన కంబుచా ఆర్ యోగట్ని తీసుకోవాలి. సో ఈ రోజు వీడియోలో మనం నట్టోని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నెక్స్ట్ వీడియోస్లో సబ్టిలిస్ కంబుచా, సబ్టిలిస్ యోగట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఆ వీడియోస్ కావాలి అంటే